గూగుల్ ఇప్పుడు ఇదే చాలా మందికి దిశ నిర్దేశంగా మారింది. ఏ పని చేయాలన్నా ప్రజలు గూగుల్ పైనే ఎక్కువగా ఆధారపడుతున్నారు. గూగుల్ని నమ్ముకుని ప్రయాణం చేస్తున్న వారు నిలువున మునిగిపోయిన వార్తలు మనం అనేకం చూసాం. చాలాసార్లు గూగుల్ మ్యాప్ ఆధారంగా బయలుదేరిన వాహనదారులు ఏకంగా నదులు, అడవులు, నిర్మానుష్య ప్రదేశాలకు వెళ్లిన సంఘటనలు సోషల్ మీడియాలో అనేకం చూసాం. అయితే ఇప్పుడు గూగుల్ ట్రాప్లో పడ్డ ఇండియన్ రైల్వే కూడా ప్రజల విమర్శలకు కారణంగా మారింది. గూగుల్ సహాయంతో చేసిన అనువాదం కొన్నిసార్లు అర్థాన్ని వక్రీకరించేలా చేస్తుంది. అలాంటి ఒక అనువాదం రైల్వే చేసింది. గూగుల్ ట్రాన్స్లేషన్ను నమ్ముకున్న భారతీయ రైల్వే ఇటీవల ఒక రైలుకు పేరు పెట్టింది. అది శరవేగంగా సోషల్ మీడియాలో వైరల్గా మారి దూసుకెళ్లింది. దాంతో ఇండియన్ రైల్వేపై నెటిజన్లు ఫన్నీగా ప్రశంసించడం మొదలుపెట్టారు. దీనిపై ఎట్టకేలకు రైల్వే శాఖ స్పందించింది. తన తప్పును అంగీకరించింది. జరిగిన తప్పిదానికి చర్యలు కూడా తీసుకున్నట్టుగా తెలిసింది. ఇంతకీ రైల్వే చేసిన తప్పేంటో ఇక్కడ తెలుసుకుందాం. గూగుల్ ట్రాన్స్లేషన్ ఆధారంగా భారతీయ రైల్వే ఒక నగరం పేరును తప్పుగా అనువాదం చేసింది. దీంతో ఆ రైలు పేరు మారిపోయింది. జార్ఖండ్ రాజధాని రాంచీలోని హటియా, కేరళలోని ఎర్నాకుళం నగరాల మధ్య వీక్లీ ఎక్స్ప్రెస్ రైలు నడుస్తుంది. అయితే హిందీ పదమైన హటియాను మలయాళంలో అనువాదించడంలో తప్పు జరిగింది. హతియా హంతకుడిగా భావించి ఆ అర్థం వచ్చేలా Kolapathakam అని మలయాళంలో రాశారు. దీంతో హటియా టు ఎర్నాకుళం మధ్య నడిచే ఎక్స్ప్రెస్ రైలు కాస్త మర్డర్ ఎక్స్ప్రెస్గా మారిపోయింది. ఇంకేం, కొందరు స్థానికులు దీన్ని ఫోటోలు తీసి సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ చేశారు. ఇలా రైల్వే శాఖ చేసిన తప్పిదంతో విమర్శలు వెల్లువెత్తాయి. ఈ రైలుకు సంబంధించిన నేమ్ బోర్డు ఫోటో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో రైల్వే అధికారులు తమ పొరపాటును గ్రహించారు. ఆ రైలు బోర్డుపై ఉన్న పేరును సరిదిద్దారు.